Hi my dear students and parents. So మనకి Telangana MBBS స్టూడెంట్స్కి అయితే మరి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. మరి నిన్నైతే మరి ఎప్పుడు వాళ్ళు తెలంగాణ యొక్క గవర్నమెంట్ మరి సుప్రీంకోర్టుకు వెళ్ళటము, మనకు కూడా ఇది కౌన్సిలింగ్ ఎప్పుడు వస్తుందని డౌట్ వచ్చింది. కానీ ఈరోజు మనకి వార్తా కథనంలో అయితే సకాలంలో మెడికల్ కౌన్సిలింగ్ పూర్తి అంటే మరి ఈ మంత్లో కానీ మరి వాళ్ళు వెబ్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేసేటట్టు ఉన్నారు. మరి మంత్రి దామోదర్ నరసింహ మరి వారు మరి ఈ విధంగా చెప్పడం జరిగింది. మరి సకాలంలో మెడికల్ కౌన్సిలింగ్ పూర్తి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ MBBS BDS సీట్ల కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకు తల్లిదండ్రులకు ఆందోళన చెందనక్కర్లేదని, వారం రోజుల్లో కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని వైద్య విద్యా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ శుక్రవారం రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఇచ్చిన గడువులాగా MBBS కౌన్సిలింగ్ను పూర్తి చేసి తరగతులను ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎలాంటి వదంతులు, అసత్య ప్రచారాలను నమ్మొద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ప్రాంత విద్యార్థులకు సీట్లు దక్కాలన్నది తమ ఆలోచన. ఈ విషయంలో రాజీ పడేది లేదని, వారం రోజుల్లో కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని, ఈలోగా ఆప్షన్ల నమోదు కోసం విద్యార్థులు సిద్ధంగా ఉండండి అని వాళ్ళు వారు ఒక శనివారంలో ఒక ప్రకటన చేశారు. మరి అదేవిధంగా శనివారం ఉదయం 11 గంటల నుంచి రాష్ట్రంలో అంటే ఈరోజు మరి శనివారం మరి సాటర్డే 11 గంటలకు 11 o'clock తర్వాత ప్రభుత్వ ప్రైవేట్ కాలేజ్ సీట్ల వివరాలు యూనివర్సిటీ వెబ్సైట్లో మరి కాళోజీ నారాయణ యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని వెల్లడించారు. గత ఏడాది ఏ ర్యాంక్ విద్యార్థులకు ఏ కాలేజీలో సీట్లు వచ్చాయని వివరాలు కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని వివరించారు. ఆయా వివరాలను పరిశీలించి తమ ర్యాంకులకు అనుగుణంగా వెబ్ ఆప్షన్ల కోసం జాబితాను తయారు చేసుకోవాలని మరి స్టూడెంట్స్కి వీరు సూచించారు. ప్రతి ఒక్కరు ఈరోజు 11 గంటలకమ్మా ప్రతి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి నేను చెప్పేది, మన ఛానల్ నుంచి ఫస్ట్ టైం చూస్తున్నా అయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మీ యొక్క నేబర్స్కి కానీ, మీ యొక్క పేరెంట్స్కి కానీ, ఫ్రెండ్స్కి కానీ ఈ యొక్క న్యూస్ని షేర్ చేయండి. మరి మనకి తొందరలో మరి తెలంగాణ ప్రాంత విద్యార్థులకు, Telangana NEET విద్యార్థులకు కూడా మరి త్వరలో వెబ్ కౌన్సిలింగ్ అయితే ప్రారంభమవుతుంది. అందుకోసం మీరు శనివారం ఈరోజు ఉదయం 11 గంటల నుంచి రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ సంబంధించిన సీట్ల వివరాలని ఈ కాళోజీ యూనివర్సిటీ వాళ్ళు విడుదల చేయడం జరుగుతుంది. మీరు కంపల్సరీగా ఈ వెబ్సైట్ని అయితే కంపల్సరీగా చూడండి. ఈరోజు మన ఛానల్లో కూడా మనం ఏ ఏ సీట్లు ఎక్కడ ఉన్నాయి, ఏ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు ఎన్ని, వాటి సీట్ల వివరాలు ఏంది, మరి ప్రైవేట్ కాలేజీలు తెలంగాణలో ఎన్ని ఉన్నాయి, వాటి సీట్ల వివరాలు ఏంది అన్నీ మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ ర్యాంక్ వస్తుంది, సపోజు మీకు ఈ ర్యాంక్ వచ్చింది, ఇన్ని మార్క్స్ వచ్చింది, లాస్ట్ ఇయర్ ఎక్కడ వచ్చింది, ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎంత కట్ ఆఫ్ అయింది, ఇప్పుడు ఎంత కట్ ఆఫ్ రావచ్చు అనే విషయాలు కూడా మన ఛానల్లో నేను చెప్పడం జరుగుతుంది. ఏ కాలేజీ సీటు వచ్చే వివరాలను కూడా వెబ్సైట్ అందుబాటులో ఉంచుతారు, వాళ్ళు వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. మన ఛానల్లో కూడా దీని మీద మనం డిబేట్ పెడదాము, ఎక్కడెక్కడ ఉంటాయి అనేది దీన్ని అనాలిసిస్ చేద్దాం. సరిగా అనాలిసిస్ చేస్తే ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్కి గవర్నమెంట్ సీటుల్లో కూడా గవర్నమెంట్ కాలేజీల్లో ఈసారి గవర్నమెంట్లో రావడానికి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ కాలేజీలు మనకి రీసెంట్గా పెరిగినాయి, మరి కుత్బుల్లాపూర్లో పెరిగినాయి, అదేవిధంగా కొన్ని ఏరియాల్లో అయితే ఇంకా మహబూబాబాద్ ఇలాంటి చోట్ల గవర్నమెంట్ కాలేజీలు కొత్త కాలేజీలు పెరిగినాయి. ఆ కొత్త కాలేజీల్లో మరి సీట్ల వివరాలు పెంచారు. మరి అదేవిధంగా మరి ఈ MBBS కౌన్సిలింగు పెంచడం జరిగింది. మరి ఈ విషయంలో మనకి త్వరలో మరి అందరికీ శుభవార్త, మంచి శుభవార్త ఇది అందరికీ. మరి వెబ్ ఆప్షన్లు మరి మీరు చెప్దాం, మీరు కూడా స్టూడెంట్స్ అయిన వాళ్ళు కూడా రెడీ అవ్వండి. ఏ కాలేజీలో ఎక్కడ ఉండి మన సీటు మన ర్యాంక్కి ఎక్కడ వస్తుంది అనేది ఒక ఎనాలిసిస్ చేయండి. ఒక నోట్బుక్ పెట్టుకుని మీరు ప్రతి ఒక్కరు అసలు ఏంది దాని పరిస్థితి ఏంది అనేది ఒక కన్క్లూజన్కి రండి. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు అప్పుడు నిర్ణయించుకుని ఈ కాలేజ్ అమ్మ నాకు ఈ కాలేజీలో నేను గాంధీలో వచ్చేది, నాకు వేరే కాలేజ్ ఏ సిద్దిపేటలో వచ్చింది, నేను మిస్ అయిపోయాను అనే ఇబ్బంది ఉండదు. మీరు కరెక్ట్గా వెబ్ ఆప్షన్లు కూడా లిమిటెడ్ వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ 35 ఆంధ్రప్రదేశ్లో అయితే 35 మరి అబ్బాయిలు అయితే మరి మేల్ అండ్ అబ్బాయిలు 35 ఆప్షన్లు, అమ్మాయిలు 36 ఆప్షన్స్ అన్ని లిమిటెడ్గా ఇవ్వటం జరిగింది నేను చూసినప్పుడు. మరి ఇక్కడ కూడా లిమిటెడ్ ఇస్తారా? మీరు కావాల్సిన చోట మీరు సీట్ మిస్ అవ్వకుండా కరెక్ట్గా పెట్టుకోండి. మీ ర్యాంక్కి కొన్ని 10 పైన 10, మీ ర్యాంక్కి ఒక 10 ఆప్షన్లు పైన పెట్టుకోవాలి, 10 ఆప్షన్లు కింద పెట్టుకోవాలి. ఎట్లా ఆప్షన్లు పెట్టుకోవాలో కూడా నేను మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి సకాలంలో మెడికల్ కౌన్సిలింగ్ పూర్తవుతుంది. మరి మన విద్యార్థులందరికీ మరి ఈ యొక్క గుడ్ న్యూస్ని అందరికీ షేర్ చేయండి. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కానీ, మీ యొక్క నేబర్స్కి కానీ అందరికీ న్యూస్ని షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, bye.